వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ సమాచారం మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. గత 15 రోజులుగా ఆంధ్రప్రదేశ్ రైతుల్ని అలాగే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని మనము ఫెంగల్ తుఫాను ఉంటుందని హెచ్చరించడం జరిగింది. మనం చెప్పిన విధంగానే దక్షిణ బంగాళాఖాతంలో శ్రీలంక నుంచి తమిళనాడు అలాగే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుగా భారీ వాయుగుండం బలపడి తుఫానుగా మారి దూసుకు వస్తుంది. ఇది 30వ తారీఖున తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే ఈ తుఫాను ప్రభావంతో ఏ విధంగా పంట నష్టం ఉంటుందని భయాందోళన చెందుతున్న రైతులకు మరొక భారీ హెచ్చరిక. మళ్ళీ ఇంకొక అల్పపీడనం 2వ తారీఖున ఏర్పడే అవకాశం అయితే ఉంది. ఈ అల్పపీడనం ఎటువైపుగా కదులుతుంది, ఇది వాయుగుండం లేదా తుఫానుగా మారుతుందా లేదా అనేది రానున్న రోజుల్లో ఇంకాస్త స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు ఈరోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం మరొక అల్పపీడనం మధ్య బంగాళాఖాతంలో ఏర్పడే సూచనలు అయితే ఉన్నాయి. ఇది ఈరోజు ఉన్న పరిస్థితి ప్రకారం ముఖ్యంగా తమిళనాడు లేదా దక్షిణ కోస్తా దగ్గర తీరాన్ని తాకే అవకాశం అయితే 4వ తారీఖు ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి దీని ప్రభావంతో మళ్ళీ కూడా మనం చూసుకుంటే దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాల్లో 4, 5 తారీఖుల్లో 6వ తారీఖు వరకు కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు, అలాగే మధ్య కోస్తా అలాగే ఉత్తరాంధ్రలో అక్కడక్కడ చెదురుమదురుగా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇది 1వ తారీఖున ఉపరితల ఆవర్తనంగా మధ్య బంగాళాఖాతంలో ఏర్పడి ఇది బలపడుతూ 2 లేదా 3వ తారీఖుకి అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. ఇది వాయుగుండంగా మారుతుందా లేదా తుఫానుగా మారుతుందా అంటే ఇప్పటికైతే అంత తీవ్రంగా మారే సూచనలు లేవు. ఏమైనా మారితే రానున్న రోజుల్లో మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ప్రజెంట్ అయితే ముఖ్యంగా మాత్రం ఒక అల్పపీడనం 4వ తారీఖున మళ్ళీ దక్షిణ కోస్తా అలాగే ముఖ్యంగా తమిళనాడు వైపుగా తీరాన్ని తాకే సూచనలు అయితే ఉన్నాయి. ఇది దిశ మార్చుకుంటే శ్రీలంక, ఒడిశా, వెస్ట్ బెంగాల్ అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు బంగ్లాదేశ్ వైపుగా వెళ్తుంది. ఏం జరగబోతుంది అనేది రానున్న రోజుల్లో ఇంకాస్త స్పష్టత, ఇంకాస్త క్లారిటీ వచ్చే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతుల్ని, ప్రజల్ని మనం 15 రోజులుగా హెచ్చరిస్తున్నాము. ఫెంగల్ తుఫాను ఉంటుంది, దాని ముప్పు ఎక్కువగా దక్షిణ కోస్తా రాయలసీమలో ఉంటుందని ముఖ్యంగా మాత్రం రాయలసీమ రైతాంగాన్ని అలాగే ముఖ్యంగా దక్షిణ కోస్తా రైతాంగం మొత్తాన్ని కూడా గత 15 రోజులుగా అలర్ట్ చేయటం జరిగింది. ఇప్పుడు మనం చెప్పిన విధంగానే వాయుగుండం అయితే శ్రీలంక దగ్గర కొనసాగుతుంది. ఇది పూర్తిగా కూడా ఈరోజు తుఫానుగా మారే అవకాశం అయితే ఉంది. ఇది తుఫానుగా మారిన తర్వాత మనం 15 రోజుల నుంచి చెప్తున్న విధంగానే ఫెంగల్ తుఫానుగా వాతావరణ శాఖ నామకరణం చేసే అవకాశం అయితే ఉంది. దీని ప్రభావం ముఖ్యంగా దక్షిణ కోస్తా అలాగే తూర్పు రాయలసీమ జిల్లాల్లో అత్యధికంగా ఉండే సూచనలు అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉన్న శ్రీహరికోట నుండి ముఖ్యంగా చూసుకుంటే మనము శ్రీకాకుళం వరకు కూడా చాలా చోట్ల అత్యధికమైన వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. అలాగే రాయలసీమ జిల్లాలో కూడా చాలా చోట్ల భారీ వర్షాలను కూడా చూసే అవకాశం అయితే ఉంది. రెండు వర్షాలను అయితే మనం చూసే అవకాశాలు రాయలసీమ ప్రాంతంలో ఉంది. ఒకటి ముఖ్యంగా మనం చూసుకుంటే 29, 30, 1వ తారీఖు, 2వ తారీఖు ఈ తారీఖులో ప్రజెంట్ తుఫాన్ ప్రభావంతో వర్షాలను చూసే అవకాశం అయితే దక్షిణ కోస్తా రాయలసీమతో ఉంటే, మరొకసారి మనం చెప్పిన అల్పపీడనం ప్రభావంతో 4, 5, 6, 7 తారీఖుల్లో చూసే అవకాశం ఉంది. ఇది తర్వాత తారీఖులు మారొచ్చు. ఇది 4వ తారీఖుది 7వ తారీఖుకి, 8వ తారీఖుకి అలాగే మారే సూచనలు అయితే ఉన్నాయి. కానీ ఈరోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం చూసుకుంటే మనం ఒక అల్పపీడనం అయితే ఏర్పడే అవకాశం అయితే 1వ తారీఖు ఉపరితల ఆవర్తనంగా బలపడి 3వ తారీఖు అల్పపీడనంగా మారి 4వ తారీఖు తీరాన్ని తాకే సూచనలు అయితే ఉన్నాయి. దీని ప్రభావంతో మళ్ళీ 4, 5, 6 తారీఖుల్లో వర్షాలను కూడా మనమైతే దక్షిణ కోస్తా, తూర్పు రాయలసీమలో అత్యధికంగా చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ప్రెజెంట్ ఫెంగల్ తుఫాన్ ప్రభావంతో ఉత్తరాంధ్రతో పాటుగా మధ్య ఆంధ్ర, దక్షిణ కోస్తా, రాయలసీమలో ఉన్న కోస్తా ప్రాంతాలు మొత్తం కూడా అత్యధికమైన వర్షాల్ని చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే సోంపేట కానీ, ఇచ్చాపురం కానీ, టెక్కలి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఇటు వచ్చేసరికి మనము విశాఖపట్నం, పురుషోత్తంపట్నం, విజయనగరం పరిసర ప్రాంతాలు, అలాగే తుని, పిఠాపురం పరిసర ప్రాంతాలు, కాకినాడ కానీ, సామర్లకోట పరిసర ప్రాంతాలు, అలాగే ఏదైతే ఇటు సముద్రానికి దగ్గరగా ఉన్న మచిలీపట్నం, గుడివాడ, కావలి, బాపట్ల, దివిసీమ, వీటితో పాటుగా ఇటు నెల్లూరు పరిసర ప్రాంతాలు, సూళ్ళూరుపేట, నాయుడుపేట, సత్యవేడు పరిసర ప్రాంతాలు, అలాగే వెంకటగిరి పరిసర ప్రాంతాలు, మదనపల్లి, పుంగునూరు ఈ ప్రాంతాలు మొత్తం కూడా చాలా చోట్ల, చిత్తూరు కానీ, తిరుపతి కానీ ఈ ప్రాంతాలు మొత్తం కూడా అత్యధికమైన వర్షాలను చూసే అవకాశం, కడప కానీ భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే మనం జిల్లాల వారీగా ఒక క్లియర్ కట్ అప్డేట్ కూడా ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే తిరుపతి జిల్లా, అలాగే చిత్తూరు జిల్లాతో పాటుగా ఇటు చూసుకుంటే మనము నెల్లూరు జిల్లా, ఈ 3 జిల్లాల్లో అతి భారీ వర్షాలని చూసే అవకాశం అయితే ఉంది. కడప జిల్లా, అన్నమయ్య జిల్లాతో పాటుగా సత్యసాయి జిల్లా, అలాగే అనంతపురం జిల్లాతో పాటుగా ప్రకాశం జిల్లా, బాపట్ల జిల్లాల్లో భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాలో మోస్తరు వర్షాలు 1 లేదా 2 చోట్ల భారీ వర్షం కూడా చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఇటు గుంటూరు తో పాటుగా పల్నాడు కానీ, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే ఏలూరు, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాలో సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల భారీ వర్షాలు, 1-2 చోట్ల అతి భారీ వర్షాలు, సముద్రానికి చాలా కొంచెం దూరంగా, అలాగే తెలంగాణ రాష్ట్రానికి మధ్య ప్రాంతంలో ఉన్న చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు, అలాగే తెలంగాణ రాష్ట్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు. అంటే మనం చూసుకుంటే ఇటు ఏదైతే తెలంగాణ రాష్ట్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఉన్నాయో అక్కడ తేలికపాటి జల్లులు, అలాగే ముసురు వాతావరణం, ఓ మోస్తరు వర్షాలు అయితే చూసే అవకాశం అయితే ఈ జిల్లాల్లో అయితే ఉంది. మరీ తీవ్రమైన వర్షాలు కానీ వరదలు వచ్చేంత వర్షాలు కానీ ఈ ప్రాంతాల్లో అయితే ఉండవు. ఇక నెక్స్ట్ మనం చూసుకుంటే విశాఖపట్నం సిటీలో కూడా విస్తారమైన వర్షాలను మనం చూసే అవకాశం అయితే 29వ తారీఖు నుంచి ఉంది. కాబట్టి విశాఖ నగర ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. 29వ తారీఖు నుంచి 2వ తారీఖు మధ్యలో చాలా చోట్ల విస్తారమైన వర్షాలు విశాఖపట్నం సిటీలో చూసే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా అనకాపల్లి కానీ విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం ఈ జిల్లాల్లో కూడా సముద్రానికి దగ్గరగా ఉన్న చాలా చోట్ల భారీ వర్షాలు, మధ్య ప్రాంతంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా ఓ మోస్తరు వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో కూడా విస్తారమైన వర్షాలు మనం చూసే అవకాశం ఉంది. కొన్ని చోట్ల ముఖ్యంగా ఇటు నల్గొండ కానీ ఖమ్మం జిల్లాలో అక్కడక్కడ ఒక మోస్తరు వర్షం చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఉమ్మడి మహబూబ్ నగర్, ఖమ్మం, నల్గొండ ఈ మూడు జిల్లాల్లో ఓ మోస్తరు వర్షం చూసే అవకాశం అయితే ఉంది. అలాగే హైదరాబాద్ నగరంతో పాటుగా కరీంనగర్, అలాగే ఇటు నిజామాబాద్, మెదక్ జిల్లా, అలాగే వరంగల్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లాలో అక్కడక్కడ ఆకాశం మేఘావృతమై చిరుజల్లులు అంటే ముసురు వాతావరణం, అంటే తేలికపాటి జల్లులు, తుప్పర్లు, అలాగే ముఖ్యంగా ఒకటి లేదా రెండు చోట్ల ఒక అరగంట లేదా గంట మోస్తరు వర్షం కూడా చూసే అవకాశాలు అయితే ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. కాబట్టి ఎక్కువగా మాత్రం ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్కే పరిమితమయ్యే అవకాశం ఓ మోస్తరు వర్షాలు అయితే ఉన్నాయి. ఓవరాల్గా మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం ముఖ్యంగా మనం చూసుకుంటే ఎక్కువగా దక్షిణ కోస్తా అలాగే తూర్పు రాయలసీమ జిల్లాల్లో అత్యధికమైన వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. ఏ ఏ ప్రాంతాల్లో ఎంత మేర వర్షాలు ఉంటాయి, ముఖ్యంగా ఏ ఏ ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలు ఉంటాయి అనే దాని గురించి మీకు రానున్న రోజుల్లో క్లియర్ కట్గా అప్డేట్ అయితే ఇస్తాను. రాయలసీమకు మాత్రం వర్షాల ముప్పు గట్టిగా ఉంది. రాయలసీమ రైతులు జాగ్రత్తలు తీసుకోండి. అలాగే దక్షిణ కోస్తాలో ఉన్న వరి రైతులు అప్రమత్తంగా ఉండండి. వీలైనంత వరకు నేను ఇప్పటికే 15 రోజుల నుంచి రైతులందరినీ కూడా హెచ్చరిస్తున్నాను వరి కోతలు పూర్తి చేసుకున్నాని. ఇక సమయం అయితే లేదు, నేను చెప్పాల్సిన పూర్తిగా కూడా పని నేను చేసేసాను. ఎందుకంటే 15 రోజులు ముందుగానే మీ అందరికీ కూడా నష్టాలు తగ్గించాలి. ఏ రైతుకి కూడా బాధలు ఉండకూడదు, కష్టాలు రాకూడదు. ఎందుకంటే ఎప్పుడూ కూడా న్యూస్ ఛానల్లో కానీ మనం చూసుకుంటే ఎప్పుడైనా కానీ మీకు సమాచారం ఒక 4-5 రోజులు ముందుగానే రావటం వల్ల చాలామంది రైతులు చాలా నష్టపోతారు. కాబట్టి మీ అందరికీ కూడా ఎక్కడా నష్టం రాకూడదని 15 రోజుల నుంచి ప్రతిరోజు కూడా ఒక 2-3 వీడియోలు చేసి, ఒక వీడియో ఒక రైతు చూడకపోయినా ఇంకొక వీడియో ఇంకొక రైతు చూసే అవకాశం ఉందని గత 15 రోజులుగా నిర్విరామంగా అయితే మీకు తుఫాన్ సేవలు అయితే అందించడం జరిగింది. కాబట్టి మనం చెప్పిన విధంగా వర్షాలు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి కొన్ని కోట్ల రూపాయల ఆస్తి నష్టం కానీ, అలాగే కొన్ని వేల ఎకరాల పంట నష్టం కానీ మనమైతే మన ఛానల్ తరపున ఈ సంవత్సరం అయితే తగ్గించడంలో చాలా కీలక పాత్ర అయితే పోషించడం అయితే జరిగింది. ముఖ్యంగా రానున్న రోజుల్లో కూడా విస్తారమైన వర్షాలు 29 నుంచి మొదలవుతాయి. కాబట్టి అప్పటి వరకు చల్లటి వాతావరణం, అంత వర్షాలు ఉండవు, ఆకాశం మేఘావృతం అవుతుంది. ఎందుకంటే తమిళనాడు రాష్ట్రంలో పడుతున్న వర్షాలు కాస్త, ముఖ్యంగా మబ్బులు కాస్త ఏపీ వైపుగా వస్తాయి. అంత వర్షాలు ఎక్కువగా లేనప్పటికీ కూడా 29 నుంచి వర్షాలు పుంజుకునే అవకాశాలు అయితే మళ్ళీ అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి రైతాంగం మొత్తం అప్రమత్తంగా ఉండండి, అధికారులు అందరూ కూడా అలర్ట్గా ఉండండి, ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకోండి. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.